మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి అవినీతి చేసినా, ఎటువంటి ధరలు పెంచినా రోడ్డెక్కితే అరెస్ట్ చేపిస్తూ పోలీసులను అడ్డం పెట్టుకుని రాజ్యం ఏలినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని నేలరాసి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి అంబేద్కర్ వాళ్ళ రాజా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేయడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ప్రజాస్వామ్యానికి పునర్జన్మ వచ్చింది. పునర్జన్మ రాబట్టే రాజ్యాంగాన్ని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తుంది కాబట్టే ఈ రోజు నువ్వు రోడ్డెక్కగలిగావు. ఆ రోజు ఏ ఒక్క నాయకుడు రోడ్డెక్కినా, ఏ ఒక్క కార్యకర్త రోడ్డెక్కినా వెంటనే పోలీసులు మా ముందుండేవాళ్ళు, మమ్మల్ని అరెస్ట్ చేసేవాళ్ళు. ఈ రోజు మేము డాక్టర్ గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఎన్డీఏ కూటమి అమలు చేస్తుంది కాబట్టి ఈ రోజు నువ్వు రాస్తారోకు చేశావు, కరెంట్ ఆఫీస్ కాడ ధర్నా చేశావు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు కరెంటు ఛార్జీలు పెంచి అంటే ఎవరు పుణ్యమో అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, నువ్వు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు పద్నాలుగు సార్లు true off caller true off caller కింద కరెంటు ఛార్జీలు పెంచి ఆ కరెంటు ఛార్జీలు అధిక భారాన్ని నడి నిరుపేద నెత్తిన రుద్దింది నువ్వు కాదా? నిరుపేదన నడిపిన గుద్దింది నువ్వు కాదా? కరెంటు ఛార్జీలు పెంచావు. ఎవరికన్నా నిరుపేద కుటుంబానికి మూడు వందల రూపాయల కరెంటు బిల్లు వస్తే, మా మూడు వందల రూపాయల కరెంటు బిల్లు వస్తే వెంటనే వాళ్ళకి రేషన్ కార్డు రద్దు చేశావు, వాళ్ళకు వస్తున్న పెన్షన్లు రద్దు చేశావు. నువ్వా ఈ రోజు కరెంటు ఛార్జీల గురించి మాట్లాడేది మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, అధికారంలోకి రాకముందు అధికారంలోకి రాకముందు మా నాన్నలాగే నేను పరిపాలిస్తా, రాజ డాక్టర్ రాజశేఖర రెడ్డి లాగా పరిపాలిస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డులు కొట్టేసిన ఘనత నీది. రాజశేఖర రెడ్డి గారు నిరుపేదలకు ఇచ్చిన పెన్షన్లు తీసేసిన ఘనత నీది. నువ్వా పిలుపునిచ్చేది ఈ రోజు మమ్మల్ని కరెంటు ఛార్జీల మీద ధర్నా చేయమని? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు నువ్వు గ్రావెల్ మాఫియా చేశావు, ఇసుక మాఫియా చేశావు, భూ కుంభకోణాలు చేశావు. లాస్ట్కి కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద ఆ నిధులను కూడా నీ ఖజానాకి బదిలిచ్చి నీ ఖజానాలో దాచుకుని కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నిధులు కూడా దాచుకున్న చరిత్ర నీదే. కోవూరు నియోజకవర్గానికి వస్తే కోవూరు నియోజకవర్గానికి వస్తే ఐదు మండలాలకి, ఆరు మండలాలకి పుణ్య నది అయినటువంటి, పుణ్య చెరువు అయినటువంటి కనిగిరి రిజర్వాయర్ కొల్లగొట్టావు, కనిగిరి రిజర్వాయర్ కట్ల కొల్లగొట్టావు. ప్రసన్న కుమార్ రెడ్డి, ఆ రోజు గ్రావెల్ మాఫియాని, ఇసుక మాఫియాని, గ్యావుల్ దందాని ప్రోత్సహించింది నువ్వు కదా. ఈ రోజు ఏం మొహం పెట్టుకొని వచ్చి మా బుచ్చిరెడ్డిపాళెంలో నువ్వు ధర్నాలు రాస్తారోకలు చేస్తాను ప్రశ్నిస్తున్నాం. కరెంటు ఛార్జీలు పెంచినాయి అన్నా, కరెంటు విద్యుత్ స్తంభాలు వచ్చినాయి అన్నా, విద్యుత్ స్తంభాలు రాకుండా ఎటువంటి ట్రాన్స్ఫరాలు లేకుండా గత ఐదు సంవత్సరాలు కరెంటును బారిన పడే నిరుపేదలు ఇబ్బంది పడుతుంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు కరెంటు స్తంభాలు ఇస్తున్నాం, ట్రాన్స్ఫర్లు ఇస్తున్నాం. కరెంటు విద్యుత్ అధికారులకి అన్ని సౌకర్యాలు కల్పించి నిరుపేదలకి ఏ విధంగా కరెంటు బాగా ఉచితంగా ఇవ్వాలో, నిరుపేదలకి ఏ విధంగా కరెంటు ఇవ్వాలో, రైతులని నాణ్యమైన కరెంటు ఇచ్చే విధంగా ప్రోత్సహించాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇకనైనా మీరు ఈ ప్రభుత్వాన్ని చూసి బుద్ధి తెచ్చుకొని మీ దందాలు ఆపండి, మీ రాష్ట్రాలు ఆపండి, మీ కపట నాటక సూత్రధారి వేషాలు ఆపమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు.
నా పేరు చప్పిడి శ్రీనివాసరెడ్డి, కోవూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్. ఈరోజు ఈరోజు మా కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పత్రికా సమావేశం జరుగుతుంది. ముఖ్య కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఈరోజు రోడ్డు మీదకు వచ్చి అధికారులు, ఈ వైసీపీ వైసీపీ అధికారులు, వైసీపీ నాయకులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు మొదలుపెట్టారు. ఇది ఎంత విచిత్రం అంటే, వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళే బట్టబయలు చేసుకుంటున్నారు. మనము వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం, అరిసి ఆధిక్యత ప్రదర్శించుకోవడం కోసం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. చెడును పెంచి పోషించి ఐదేళ్ళు పెంచి పోషించారు. ఒక చెడు పెరిగితే దాన్ని తీయడానికి చాలా టైం పడుతుంది. అలాగా కూటమి ప్రభుత్వం వేలుతో సహా పెకలించడం కోసం టైం పట్టే ఈ కార్యక్రమంలో వాళ్ళు పెంచి పోషించారన్న సంగతి వాళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వం మీద తోయడం కోసం ఈరోజు ప్రజల మధ్యలోకి వచ్చి మేము ఉన్నాము.